Hello viewers, welcome to my channel. ఈ ఏడాది ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ అయిన సినిమాల్లో Vijay Sethupathi నటించిన మహారాజా సినిమా కూడా ఒకటి. కూతురు సెంటిమెంట్తో పాటు సున్నితమైన అంశాలను జోడించి దర్శకుడు Nithilan Swaminathan రూపొందించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. చిన్న సినిమాగా కేవలం తమిళనాడులో మాత్రమే విడుదల చేయాలనుకున్న ఈ సినిమాకు పాజిటివ్ బజ్ క్రియేట్ కావడంతో ఇతర భాషల్లోనూ రిలీజ్ చేశారు. పెద్దగా ప్రమోషన్ చేయకుండానే బాక్సాఫీస్ వద్ద వంద కోట్లకు పైగా వసూళ్లు నమోదు చేసిన ఈ సినిమా ఓటీటీలో సంచలన విజయాన్ని సొంతం చేసుకున్న విషయం కూడా తెలిసిందే. ఇక బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకున్న మహారాజా సినిమాను నెట్ఫ్లిక్స్ ద్వారా స్ట్రీమింగ్ చేయడం జరిగింది. నాలుగు ఐదు వారాల పాటు దేశవ్యాప్తంగా మహారాజా సినిమా ఓటీటీ ద్వారా ట్రెండ్ అయింది. అత్యధికులు చూసిన సౌత్ ఇండియన్ మూవీగా ఈ సినిమా నిలిచింది అంటూ నెట్ఫ్లిక్స్ ఒక ప్రకటనలో పేర్కొంది. అయితే మహారాజా సినిమాను ఇప్పుడు చైనాలో రిలీజ్ చేయడానికి రెడీ చేస్తున్నారు. ఈ సినిమా కంటెంట్పై నమ్మకంతో ఏకంగా నలభై వేల థియేటర్లలో అక్కడ రిలీజ్ చేసేందుకు డిస్ట్రిబ్యూటర్లు ప్లాన్ చేశారు. చైనాలో ఈ సినిమా పాజిటివ్ రెస్పాన్స్ దక్కించుకుంటే ఖచ్చితంగా రికార్డు స్థాయి వసూళ్లు నమోదు చేయడం ఖాయమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇక ఇరవై కోట్ల బడ్జెట్తో రూపొందిన మహారాజా సినిమా బాక్సాఫీస్ వద్ద వంద కోట్లకు పైగా వసూళ్లు నమోదు చేయడం జరిగింది. నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారా దాదాపు యాభై నుంచి అరవై ఐదు కోట్లను నిర్మాతకు తెచ్చిపెట్టింది. ఇప్పుడు చైనాలో ఈ సినిమా విడుదలైతే ఖచ్చితంగా అతిపెద్ద మొత్తం వచ్చే అవకాశాలున్నాయి. చైనాలో కొన్ని ఇండియన్ సినిమాలు సంచలన విజయాలను సొంతం చేసుకున్నాయి. అక్కడి ప్రేక్షకులకు యాక్షన్ సినిమాల కంటే ఇలాంటి సెంటిమెంట్ సినిమాలు ఇష్టం. దంగల్ సినిమా అక్కడ వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు వర్కౌట్ చేసింది. సెంటిమెంట్తో పాటు మంచి స్పోర్ట్స్ డ్రామాగా దంగల్ అక్కడి ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. ఇక మహారాజా సినిమాలో సెంటిమెంట్ కావాల్సినంత ఉంది. అంతేకాకుండా కథలో ట్విస్టులు కూడా ఆకట్టుకుంటాయి. కనుక చైనా ప్రేక్షకుల అభిరుచికి ఈ సినిమా దగ్గరగా ఉంది అనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఒకవేళ ఈ సినిమా సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి రెండు వారాలు చైనాలో ఆడితే ఊహించని వసూళ్లు నమోదయ్యే అవకాశాలున్నాయి. బాక్సాఫీస్ వర్గాల వారి అంచనా ప్రకారం Vijay Sethupathi నటన నచ్చి సెంటిమెంట్కి చైనా వారు ఫిదా అయితే ఖచ్చితంగా వెయ్యి కోట్ల రూపాయల వసూళ్లు నమోదు కావడం పెద్ద కష్టమేం కాదు అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన చైనా రిలీజ్ పోస్టర్ వైరల్ అవుతుంది. నవంబర్ ఇరవై తొమ్మిదిన చైనాలో మహారాజా సందడి షురూ కాబోతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.